మాలపాటి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయటం అక్రమం అని, అతను కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తున్నాడనేటువంటి దాంతో నారా లోకేష్ తనకున్నటువంటి ఇమేజ్ని పెంచుకోవటం కోసం పోలీసుల్ని ఉసిగొలిపి అక్రమ అరెస్ట్ చేస్తున్నాడు అని మన అమెరికా మాడాగాడు, ఎందుకంటే నిన్న లండన్ తేడాగాడు చెప్పాడు, ఇప్పుడు అమెరికా మాడాగాడు మాట్లాడుతున్నాడు. అసలు ముందు వీడు మాట్లాడుతున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తే ఏంటో చూపిస్తాం, రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏంటో అబ్బా కొడుకులకు చూపిస్తాం. ఏ ఎందుకంటే వీడు ఇప్పుడు ఇక్కడ లేడు కదా, అక్కడెక్కడో ఉన్నాడు, మాట్లాడుతుంటాడు. సరే, ఈ ఈడు వీడికి నిజంగా జీలో దమ్ముంటే, ఒరే నువ్వు ఇండియాకు వచ్చి అడుగు పెట్టి మళ్ళీ నువ్వు పోరా, నువ్వు వా ఏదో నా మిత్రులు వాళ్ళందరూ సహాయం చేస్తారంటున్నారు, నువ్వు ఇక్కడికి ఇండియాకి రా, నిన్ను ఇక్కడి నుంచి మళ్ళీ యుఎస్ తీసుకెళ్ళటానికి ఎవరు సహాయం చేస్తారో మేము చూస్తాం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఈ ఏం మాట్లాడుతున్నాడు ఈ పంచి ప్రభాకర్ గారు ఒకసారి మనం చూసి దాని మీద మనం వీడియో చేద్దాం.
హలో హలో ఆ, చాలా బాధ కలిగించే విషయం. ఆఫ్ కోర్స్ ఎన్ఆర్ఐ సోదరుడు మాలెపాటి భాస్కర్ రెడ్డి వాళ్ళ నాన్నగారి అంత్యక్రియలకి లేకంటే చివరి చూపు కోసము ఇండియాకు వెళ్ళినప్పుడు ఎప్పుడో పాత కేసు అంటూ ఒక తప్పుడు కేసు మీద లోకేష్ గాడు వాడేదో క్రికెట్లు గెలిపించినట్లు క్రికెట్ టీముల్ని వాడు హిట్లర్ టైపులో ఫీల్ అయిపోతూ వాడికి వాడు పప్పు అనే దాన్ని పోగొట్టుకోవడానికి పప్పు అనేదాన్ని పోగొట్టుకోవడానికి వ్యవస్థల్ని, పోలీసుల్ని, పోలీసులు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, వ్యవస్థల్లో ఉన్న వాళ్ళు వ్యవస్థల ప్రకారం ఉండండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఒక లెక్క, ట్వంటీ ట్వంటీ నైన్ నుంచి ఇంకొక లెక్క ఉంటుంది. ఎలా ఉంటుంది అనేది మీరు ఊహిస్తున్నారు కదా, ఎప్పుడు కలలు కంటున్నారు కదా. రా రాజారెడ్డి రాజ్యాంగం నాయనా పులి టైపులో సోదరుడికి నా ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తూ మాలెపాటి భాస్కర్ రెడ్డికి ఏ సహాయం చేయడానికైనా నేను ఉన్నాను, వాళ్ళ కుటుంబానికి కానీ నాతో పాటు నా అమెరికా మిత్రులు మేమందరము తను తనకు ఎంతవరకైనా సహకరిస్తాం, ఎంతవరకైనా సహాయం చేస్తాం అని మాటిస్తూ పంచ్ ప్రభాకర్.
పంచి ప్రభాకర్, నువ్వు పంచి ప్రభాకర్ అని పెట్టకూడదురా, టేక్ చెక్క ప్రభాకర్ గారు అని పెట్టాలి. వీడేం మాట్లాడుతున్నాడు, లోకేష్ ఏదో దాని మీద ఉన్న పప్పు అనే దాన్ని పోగొట్టుకోవటం కోసం. ఒరే ఈ చెత్త మాటలు మాట్లాడే మీరు రెండు వేల ఏదైతే యువగళం స్టార్ట్ చేశాడో అక్కడి నుంచి మొదలు పెట్టేసి మీ అందరికీ సినిమా చూపించాడు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు పప్పు ఎవడో తుప్పు ఎవడో తుప్పు వదలగొట్టినాడు ఎవడో రాష్ట్ర ప్రజలకు తెలుసు. అట్లాగే ఇప్పుడు ఏమంటున్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేశారని అరెస్ట్ చేశారంటున్నాడు. నేను నిన్న చాలా పోస్టులు పెట్టా. అందులో నిన్న ముఖ్యంగా పంచి ప్రభాకర్కి గతంలో శివాజీ గారు చెప్పారు, ఏం లేదు అబ్బా పంచి ప్రభాకర్ గారు తెగ బాధపడుతుంది ఏంటంటే వాళ్ళ ఆవిడతో నేను కలిసి డిన్నర్కి వెళ్ళాను అందుకని ఫీల్ అవుతున్నాడని. సో అప్పట్లో మరి పంచి ప్రభాకర్ గారు ఇట్లాగే చాలా విషయాలలో ప్రభాకర్ గారి భార్యని ఏదైతే ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి గారు పెట్టినటువంటి పోస్టుని నీ భార్య కానీ నీ పిల్లలకు కానీ అట్లాగే ఎవరికైనా పెడితే టేక్ it ఈజీగా తీసుకుంటావు, ఎందుకంటే నీ దగ్గర పవర్ లేదు కాబట్టి నువ్వు టేక్ it ఈజీగా తీసుకుంటావు. కానీ మిగతా వాళ్ళు అనే వాళ్ళు అలా ఉండరు. పవర్ మన పంచ్ ప్రభాకర్ అసలు ముందు నీకు పంచులు వేస్తే పంచు పడితే కదా నీకు తర్వాత పంచ్ ప్రభాకర్ లేని ఎవడైనా ఎవడు ఎందులో వీక్లో ఉంటాడో దాన్ని పీక్గా పబ్లిసిటీ చేసుకుంటాడు. అంటే మనం గతంలో విన్నాం కదా, విషయం వీక్గా ఉంటేనే పబ్లిసిటీ పీక్గా ఉంటుందని. అందుకని ఈడేదో పంచు ప్రభాకర్ అంట, మనోడు దాంట్లో పంచులు లేవు, పంచు లేదు అక్కడ. పంచు లేకపోబట్టే మనం మరి శివాజీ గారు చెప్పినట్టు సరే మనకెందుకు ఆ చెత్త అంతా మనం కూడా మాట్లాడితే వాడికి మనకి సంస్కారం ఎక్కడ ఉంటుంది, మనం వాడిని ప్రశ్నించేటువంటిది ఉండదు. కాకపోతే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలాంటి సైకో నా కొడుక్కి మనం ఇంతకంటే ఎక్కువ మాట్లాడినా వాడేమీ పట్టించుకోడు, ఎందుకంటే ఇలా దులుపుకొని వెళ్ళిపోతాడు. ఇలా ఇలా దులుపుకొని వెళ్ళిపోవటం అనేది మనలాంటి వీడికి బాగా ముఖ్యం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తాం, రాజారెడ్డి రాజ్యాంగం చూపిస్తాం, jagan టూ పాయింట్ జీరో చూపిస్తాం. అసలు మీరు ఎట్లా అధికారంలోకి వస్తారా? మీకు అధికారంలో రావడానికి ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ప్రజలు ఏమైనా అమాయకులా మీకు అధికారంలోకి ఇవ్వటానికి? అసలు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే వాడు పెట్టినటువంటి పోస్టులు నిజంగా చూస్తే ఈ నా కొడుకు ఇంత సైకో నా కొడుక, వీడు వీడేదో మాట్లాడుతున్నాడు కదా, వాడేదో లాస్ట్ మినిట్ ఎలక్షన్స్లో రిజల్ట్స్ వస్తున్న టైంలో కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ రిజల్ట్స్లో కూటమి ప్రభుత్వం దూసుకుపోతున్న సమయంలో కూడా వాడు ఒక పోస్ట్ పెట్టాడు. ఇదిగో చూడండి ఇది.
బట్ చూడండి, ఇంకా ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి కాబట్టి వెయిట్ అండ్ సీ. ఏదో కంగారు పడమాకండి. కొంతమంది మరీ పానిక్ అయిపోతున్నారు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని. ఈ టీడీపీ వాళ్ళు ఆ టీడీపీలో ఉండే అవి ఆడవి ఆడవి అనేటికన్నా అది అవి ఒక బొంబాయి ముండలు. ఓకే, పేటిఎం డాగ్స్ అంట ఏవో అంట ముండల్లారా, లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది? ఏమన్నా నాలుగో తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్ర బుక్ తెరవండి, లేదా ఏమన్నా వచ్చి పీకేదేమన్నా ఉంటే పీకండి. పీకుడు ఉండదు ఏముండదు, కానీ మూసుకొని రిజల్ట్స్ చూడండి. అండ్ వైఎస్ఆర్సిపి
అది వాడే అడిగాడు, ఏమన్నా పీకుతారా అని అడిగాడు. ఇప్పుడు ఏం చేసాం, లోపడేసి పుల్లా పొడిచాం.
అది వాడు అడిగాడు కదా, ఎర్ర బుక్కులో నా పేరుందా, ఎర్ర బుక్కులో నన్ను ఏం చేస్తారన్నాడు. ఇప్పుడు అంతా ఎర్రగా వెనక వాసిపోయేటట్టు చేశాడు. నేను చూశారుగా నడవటానికి నా బిడ్డ ఎంత కష్టపడ్డాడో. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళని గౌరవించు. ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలే పంచి ప్రభాకర్ గారి ఇళ్ళలో ఆడవాళ్ళ గురించి మాట్లాడు, వాడు ప్రభాకర్ గారు టేక్ టీజ్గా తీసుకుంటాడు. ఎందుకంటే వాడు పెద్దగా అవి పట్టించుకోడు, ఎందుకంటే వాడు ఆల్రెడీ అలవాటు పడిపోయాడు, అమెరికాలో వాడు అలవాటు పడిపోయాడు కాబట్టి పెద్దగా తీసుకోడు. ఇప్పుడు ఇంత వల్గర్ లాంగ్వేజెస్ మాట్లాడిన ఈయన్ని మాత్రం వీడు ప్రభుత్వం కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేశాడని చెబుతాడు. అసలు ఇంకా ఏం చెప్పాలి ప్రభాకర్ లాంటి వాడిని, ఇలాంటి వాడిని? ఎందుకంటే వాడు కనీసం అరే బాబు మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇలా తిడితే ఊరుకుంటారా అంటే వాడు టేక్ టీజ్గా తీసుకుంటాడు. ఎందుకంటే వాడు అమరావతి రైతుల్ని నులక మంచాలు వేసుకొని వ్యాపారాలు చేస్తున్నారు, కూకట్పల్లి ఆంటీస్ అంటున్నాడు. నేను నేను చెప్పేది ఈ పంచి ప్రభాకర్ గారికి ఏం చెప్పేది అంటే, ఒరే నువ్వు అమెరికాలో కూర్చొని మాట్లాడటం కదరా, నీకు నిజంగా జీలో దమ్ముంటే లోకేష్ పప్ప లేకపోతే లేకపోతే నిప్ప అనేది నీకు తెలియాలనుకుంటే నీకు దమ్ముంటే ఇండియాలోకి రా, అడుగుపెట్టు, ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టు. నువ్వు మళ్ళీ వెళ్ళి చక్కగా వెళ్ళిపోయి అమెరికా వెళ్ళిపోయావంటే నిజంగానే లోకేష్ పప్పు అని మేమే స్టేట్మెంట్ పాస్ చేస్తాం. నువ్వు మగోడివి అయితే మళ్ళీ అది కూడా నేను కూడా చెప్తున్నా, నువ్వు మగోడివి అని కాదు అనేది ఆల్మోస్ట్ అందరు చెప్తున్నమాట. అయినా నేను నీకు నీకు ఒక అవకాశం ఇస్తున్నా, ఏం అవసరం లే. నువ్వు లోకేష్ మగోడా కాదా, లోకేష్ పప్ప చూడాలనుకుంటున్నావు కదా, ఒకసారి ఆంధ్రప్రదేశ్లోకి రా. వాడు వస్తా వస్తా లండన్ డాక్టర్ గారిని నా చింతకాయ గారిని కూడా తీసుకురా, వాడికి చింతకాయ నీకు కింద సారీ రెండు పగిలిపోతాయి అంత అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడాడు, ఎలాంటి వీడియోస్ చేశాడు మీకు చూపించాను. నేను వాడు మాట్లాడుతున్నాడు, అబ్బా అల్లాడిపోతున్నానన్నా, అరుస్తుంటే గంట సేపు అరిస్తే అల్లాడిచ్చారన్నా అని చెప్తున్నారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే వీడు నారా భువనేశ్వరి గారి మీద, బ్రాహ్మణి గారి మీద, అట్లాగే ఇంకా నారా అంటే లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మీద లోకేష్ గారి గురించి మాట్లాడేందుకు మేము మాట్లాడము. ఎందుకంటే పొలిటికల్స్గా ఎవరైనా పోస్టులు పెడతారు, సరే వైసీపీ వాళ్ళు చీప్ మెంటాలిటీ ఉంటుంది కాబట్టి ఒక స్థాయి దిగజారి పెడతారు, దాని గురించి కూడా నేను మాట్లాడను. కానీ బ్రాహ్మణి గారి గురించి, భువనేశ్వరి గారి గురించి, అలాగే బాలకృష్ణ గారి సతీమణి గారి గురించి, పురంధేశ్వరి గారి గురించి ఏదైతే వీళ్ళు మాట్లాడారో, ఏదైతే వీళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడో అటువంటి పోస్టులను చూసి కూడా ఈ నా కొడుకులు మేము సపోర్ట్ ఇస్తున్నాం, వాడి గురించి మాట్లాడుతున్నామంటే నిజంగా వీళ్ళ ఆడవాళ్ళని వీళ్ళ ఆడవాళ్ళని కూడా ఇలాగే చూస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. మరి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కనీసం అరే ఏంట్రా ఇలాంటి పోస్టులు పెట్టినోడికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి పాపం కనీసం ఆడవాళ్ళు చెప్పే ధైర్యం ఉందో లేదో, లేకపోతే ఏమైందిలే ఈడెట్ట తేడా నా కొడుకు ఈడి ఈడి ఈడెట్ట మనం చెప్పినా ఎండు వాడు ఎంతమంది తిట్టినా కూడా మింగించుకున్నా బాగా మింగించుకుంటాడు వీడు, కాబట్టి వాడి గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదులే, ఈ తేడాగాడి గురించి మనకి ఎందుకు అని చెప్పి కుటుంబాలు వదిలేశారు నాకు తెలియదు. కానీ ఇంత చుబుచ్చాకరమైనటువంటి పోస్టులు, ఎలిమినేటి మాధవరెడ్డి బొమ్మ పెట్టి వాడు పోస్టులు పెడితే వాడు ఏమంటాడు, లోకేష్ ఎవరికో ఆనందం కోసం అరెస్ట్ చేయించాడు. అరే ఎవడో ఆనందం కోసం అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఇక్కడ ఎవరికి లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారాన్ని ఉంది కదా అని చెలరేగిపోయిన ప్రతి వాడికి ఈరోజు న్యాయస్థానంలో అయ్యే పోస్టులు చూపించారు. జడ్జి గారు రిమాండ్ విధించాడు. ఎందుకు విధించాడు వాడికి? తప్పు చేయకపోతే జడ్జి గారు రిమాండ్ విధించడు కదా.
ఈ పైపెచ్చు సాక్షిలో రాసుకుంటారు, సాక్షి వాడు రాస్తాడు ఏంటి ఎన్ఆర్ఐని అరెస్ట్ చేసి. వీడు ఏం చేస్తున్నాడు అక్కడ సూపర్ మార్కెట్ పెట్టుకున్నాడంట. అందులో కూడా మాదక ద్రవ్యాలు ఇక్కడ నుంచి ఇండియా నుంచి పోతా పోతా ఎత్తుకొని పోయి మాదక ద్రవ్యాలు అమ్ముకుంటూ ఆ వాటిని చిన్నపిల్లలకి అక్కడ అడిక్ట్ అయ్యేలా చేస్తున్నాడని చెప్పేసి అక్కడ రెండు వేల డాలర్లు వీడికి మీద, ఆ యూరోలు వీడి మీద ఫైన్ వేశారంటే వీడు ఎంత లుచ్చా నా కొడుకు అర్థం చేసుకోలేదు. లుచ్చా నా కొడుకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. అదే పంచ్ ప్రభాకర్ గారికి దమ్ముంటే నువ్వు ఇండియాలోకి రారా, లోకేష్ పప్పు లేకపోతే ఇంకోటి తెలుసుకోవాలి. నిజంగా నువ్వు మగాడివైతే రా ఇండియాలోకి రా, అప్పుడు తెలుస్తుంది నీకు.